కోసల దేశంలో నందడు అనే కుర్రాడు ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులెవరూ లేరు. ఊరిలో ఎవరు ఏ పని ఇచ్చినా కాదనకుండా చేసేవాడు. వచ్చిన అర్ధ అనాపైస్తో కాలం వెల్లడిస్తూ ఉండేవాడు. ఎవరు ఏది అడిగినా కాదనకుండా చేయడంతో ఊరిలో వారందరూ ఏ చిన్న అవసరం వచ్చినా నందన్ని పిలుస్తూ ఉండేవారు. అలా ఒకరోజు వీరయ్య నందన్ను పిలిచి,
వరే నందు, ఈ రోజు నాకు చాలా పని ఉంది. అలాగే పట్నం నుండి తీసుకురావాల్సిన సరుకులు కూడా ఉన్నాయి. ఒక అడుగు పట్నం వెళ్ళి ఆ సరుకులు తెచ్చి పెడతావా? అయ్యా, పట్నం నుండి తెచ్చిపెట్టడం అంటే సాధారణ విషయం కాదు. అడవి మార్గం నడుచుకుంటూ వెళ్తే తిరిగొచ్చే వరకు ఏ అర్ధరాత్రి అవుతుందో కూడా తెలియదు. రాత్రి వేళల్లో అడవి మార్గాన రావడం ఎంత ప్రమాదకరమో మీకు కూడా తెలుసు కదా. సరేలేరా, ఇదిగో నా బండి తీసుకొని వెళ్ళు. కాకపోతే అసలే పట్నం, జాగ్రత్త సుమీ. సరే సరే, నీ బండి ఇస్తానంటే పట్నమేంటి, ప్రపంచయాత్ర చేసి రమ్మన్నా చేసి వస్తా
అని ఎంతో ఆనందంగా బండి తీసుకొని ఆనందంగా పట్నబాట పడతాడు. అలా వెళ్ళిన నందడు సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తుంటే అడవి దారిలో ఎవరో పడిపోయినట్టు కనిపిస్తుంది.
ఈ దారిలో ఎవరు పడిపోయి ఉంటారబ్బా? ఎవరైతే ఏముంది, ఇంకాసేపట్లో చీకటి పడుతుంది. ఏ క్రూర మృగమో వచ్చి ఏ హాని తలపెట్టకముందే తీసుకొని వెళ్తాను నేను
అని అతని దగ్గరికి వెళ్తాడు.
ఇతన్ని చూస్తే స్వామీజీలా ఉన్నాడే. సరేలే, ముందైతే ఇతన్ని తీసుకొని వెళ్దాం
అని అతన్ని తీసుకొని బండిలో ఎక్కించుకొని తన ఇంటి దగ్గర దిగబెట్టి నందుడు వీరయ్య ఇంటికి వెళ్ళి సరుకులతో పాటు బండి కూడా ఇచ్చేస్తాడు. తర్వాత ఇంటికి వచ్చి ఆ స్వామీజీకి దెబ్బలు తగిలిన చోటల్లా మందు రాసి కట్టు కడతాడు. చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలు పెడతాడు నందడు. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. స్వామీజీ నెమ్మదిగా కోలుకుంటాడు. నందడు చేసిన సేవలకు ఎంతో సంతోషిస్తాడు.
నాయన, ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను నువ్విలా నన్ను ప్రాణాలతో నిలబెట్టావు. నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే అది నీ చేతి సెలవే నాయనా. ఇంత చేసిన నీకు నేను ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఏదో నాకు తోచిన విధంగా ఈ సాయం చేస్తున్నాను
అని ఒక చిన్న దీపం ఇస్తాడు నందుడికి.
ఇదేంటి స్వామి, దీనితో నేను ఏమి చేయగలను?
ఇది ఒక మాయా దీపం నాయనా. నీకు అత్యవసరం వచ్చినప్పుడు ఈ దీపంపై మూడుసార్లు రుద్ది నేను చెప్పబోయే మంత్రాన్ని చెప్పు. వెంటనే అందులో నుంచి ఒక మాయా శరీరం ఉన్న ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేస్తాడు. అత్యాశ పడితే మాత్రం కష్టాలు తప్పవు తండ్రి.
అని మంత్రాన్ని నందుడికి చెప్పి స్వామీజీ వెళ్ళిపోతాడు. స్వామీజీ చెప్పిన మాటలు పక్కింటి సుబ్బయ్య దొంగచాటుగా వింటాడు.
ఓహో, ఇది నా దగ్గర ఉంటే నాకు ఇక ఏ కష్టాలు ఉండవన్నమాట. నేను ఎలాగైనా దీన్ని సంపాదించుకొని తీరుతాను
అని నెమ్మదిగా నందుడి ఇంట్లోకి చొరబడతాడు. నందుడు పడుకున్న సమయం చూసి తీసుకొని వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళి స్వామీజీ చెప్పిన మంత్రాన్ని చెబుతూ దీపంపై రుద్దుతాడు. వెంటనే అందులో నుంచి ఒక వింత ఆకారంలో ఉన్న మనిషి బయటికి వస్తాడు.
అయ్యా, మీరు ఈ దీపం నుంచి నన్ను బయటికి తీశారు. బయటికి తీసిన పని చెప్పండి.
నువ్వు వెంటనే వెళ్ళి నాకు అన్నం కూరలు చేసుకొనిరా
అని అనగానే ఆ వింత మనిషి నిమిషాల్లో అన్నం కూరలు చేసుకొని వస్తాడు.
త్వరగా ఇంకొక పని చెప్పండి.
అని అనేసరికి
ఇంకొక పని ఇప్పటికిప్పుడు అంటే
అని సుబ్బయ్య ఆలోచిస్తూ ఉండగా ఆ వింత మనిషి చేసిన వంటలు తినడమే కాకుండా పక్కనే ఉన్న గడ్డి గరక తినడం మొదలు పెడతాడు. అది చూసి భయపడిన సుబ్బయ్య వెంటనే ఆ దీపాన్ని తీసుకొని వెళ్ళి నందుడి ఇంట్లో విసిరేస్తాడు. పడుకొని ఉన్న నందుడి దగ్గరికి ఆ వింత మనిషి వెళ్ళి,
అయ్యా, మీరు నాకు ఏదో ఒక పని చెప్పకపోతే నా చుట్టూ ఉన్న చెట్టు పుట్ట ఏవి చూడకుండా అన్నీ తినేస్తాను. త్వరగా నాకు ఏదైనా పని చెప్పండి.
అని అనగానే నందుడికి స్వామీజీ ఇచ్చిన మాయా దీపంలో నుంచి వచ్చిన అతనేనని అర్థమై
అయితే సరే, నువ్వు వెళ్ళి నా పొలాన్ని పండించు. పంట పండే వరకు నీకదే పని, మరేం పనిలేదు
అని అనేసరికి ఆ వింత మనిషి పొలం దగ్గరికి వెళ్ళి పంట పండించడం మొదలు పెడతాడు. కొద్ది రోజుల్లోనే పంటని తీసుకొని ఇంటికి వచ్చి,
అయ్యా, మీరిచ్చిండే పని నాకు అయిపోయింది. వేరే పని చెప్పలేదంటే నేను అన్నిటినీ తినేస్తాను.
నాకు పంట పండితే చాలు, నాకు ఏ పని వద్దు. సరే అయితే నువ్వు నాతో రా, నీకు పని చెబుతాను
అని నది వంతెన దగ్గరికి తీసుకొని వెళ్తాడు.
ఇదిగో ఇటువైపు నీళ్లున్న అన్నిటినీ తీసి అటువైపు వెయ్యాలి. అది ఎప్పుడు అయిపోతే అప్పుడు నువ్వు నా దగ్గరికి రా, అప్పుడు వేరే పని ఇస్తాను
అని చెప్పి ఆ వింత మనిషిని వంతెన దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ వింత మనిషి ఆ నీళ్ళని అటు నుంచి ఇటు పోస్తూనే ఉంటాడు. కానీ అది నది అవ్వడం వల్ల నీళ్లు ఎంతకీ అయిపోవడం లేదు. అలా కొద్ది రోజుల తర్వాత ఆ వింత మనిషి సాధారణంగా మారిపోతాడు. నందుడి దగ్గరికి వెళ్ళి,
నా పేరు మహేంద్రుడు. అతిగా డబ్బులు కావాలన్న ఆశతో స్వామీజీ దగ్గరికి వెళ్ళాను. ఆయన ఏ వరము ఇవ్వకపోవడంతో స్వామీజీని దూషించడం మొదలుపెట్టాను. ఆయన నాకు శాపం వేసి నీ దగ్గర ఉన్న దీపంలో నన్ను బంధించి ఏ స్వార్థం లేకుండా తనకి కావలసిన దానికంటే ఒక్క రవ్వ కూడా ఎక్కువ ఆశించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి నువ్వు చేరినప్పుడు నీ శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు నీ పంట చేతికి వచ్చిన తర్వాత అత్యాశకు పోకుండా నువ్వు నాకు పని ఇవ్వడం కోసం ఎప్పటికీ పూర్తవని పని ఇచ్చావు. అది నీలో ఉన్న నిస్వార్థాన్ని చూపిస్తుంది. అందుకే ఈరోజు నాకు శాప విమోచనం కలిగింది. ఇక నుంచి నీతోనే ఎప్పటికీ ఉంటాను. నన్ను నీతో ఉంచుకుంటావా?
నాకంటూ ఎవరూ లేని ఈ లోకంలో స్వామీజీ నువ్వు నాకు తోడుగా పంపించారనుకుంటా. ఇంతకన్నా నాకు గొప్ప అవకాశం ఏముంటుందో చెప్పు. తప్పకుండా నువ్వు నాతోనే ఉండవచ్చు.
అని అంటాడు. ఆ రోజుటి నుండి నందుడు మహేంద్రుడు మంచి స్నేహితులుగా మారిపోతారు. తమకు కావలసిన పనులు తామే చేసుకుంటూనే ఊరందరికి కూడా సహాయపడుతూ ఉంటారు. అలా నందుడు మహేంద్రుడు ఊరందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటారు. ఇది ఇవాల్టి కథ. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.